పంతొమ్మిది వందల ఎనభైలో ఓ వెలుగు వెలిగిన స్టార్ హీరోయిన్స్ లో సుమలత గారు కూడా ఒకరు. సుమలత గారికి బెంగళూరు చెందిన అంబరీష్ తో వివాహం జరిగింది. వీరిద్దరూ రాజకీయాలలో కూడా రాణించారు. వీరికి అభిషేక్ అంబరీష్ అని కొడుకు ఉన్నాడు. అభిషేక్ కు బిజినెస్ ఫ్యామిలీకి చెందిన అవివా బిబప్పని ఇచ్చి ఘనంగా వివాహం జరిపించారు సుమలత. అయితే గత సంవత్సరం నవంబర్ పన్నెండవ తారీఖున అభిషేక్ దంపతులు తల్లిదండ్రులుగా ప్రమోషన్ పొందారు.
అవివా.
వీరికి బాబు పుట్టినట్లు సమాచారం. అయితే ఆ బాబు బారసాల ఘనంగా జరిగిందట. ఇందుకు సంబంధించిన ఫొటోస్ ను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు అభిషేక్ అంబరీష్. రామ్ అమర్ అంబరీష్ అని నామకరణం చేశారు బాబుకి. ఇందుకు సంబంధించిన ప్రత్యేకమైన ఫోటోలు మనం ఈ వీడియోలో చూసేద్దాం.
ప్రస్తుతం.
సుమలత గారి కొడుకు అభిషేక్ అంబరీష్ కన్నడ సినిమా పరిశ్రమలో రాణిస్తున్నారు. ఇదండి సుమలత గారి ఫ్యామిలీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. ఈ అప్డేట్స్ మీకు నచ్చితే తెలుసు కదండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మీ సదభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching.